Welcome to Nagasree Diaries అండి. సఖీ అనాలా nagasree diaries అనాలా అని అర్థం కావట్లేదు. ఎందుకంటే సఖీలో వీడియో నాగశ్రీ గారి ఛానల్లో మేడం గారు జొన్నవాడ కామాక్షి అమ్మవారి దర్శనానికి వెళ్ళారు. కానీ అక్కడ నుంచి చాలా బాగుంది గుడి అని చెప్పని వీడియో కాల్ చేశారు. వీడియో కాల్ చేసి చూస్తుంటే ఈ గ్యాప్లో నేనేమో గుడిలో విగ్రహం చూద్దామని చెప్పి నేను చూస్తుంటే ఈలోపు మేడం గారు శారీ చూశారు. కొత్త స్టాక్ వచ్చినాయిగా మా వ్యూవర్స్కి చూపించవా, దసరా ఫెస్టివల్ టైంలో నేను ఉండకపోతే మా సబ్స్క్రైబర్లు కంపల్సరీ కొత్త కలెక్షన్ ఉండాలంటున్నారు. అంటే మీరు వెళ్ళారు కదా దర్శనానికి, మీరు వచ్చినా చేద్దాం అంటే నేను లేకపోయినా కలెక్షన్ రావాలి, కొత్త అప్డేట్ కలెక్షన్స్. నార్మల్ టైంలోనే నేను వన్ డేకి 3 వీడియోస్ రిలీజ్ చేసామండి. ఇప్పుడు నాకు కుదరక 1-2 మాత్రమే రిలీజ్ చేస్తున్నాను. కంపల్సరీగా కొత్త కొత్త డిజైన్స్ మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ ఉండాలన్నారు. తప్పిద్దా? అరికే లక్ష్మి గారు మీరు అందరు కదా మాటలతో నాగశ్రీ గారు అని చెప్పని, నాగశ్రీ గారు మమ్మల్ని డిమాండ్ చేస్తారండి. ఒకటి మేడం అడిగారంటే మేము చేయకుండా ఉండదు. కొత్త కలెక్షను కొత్త ప్రైస్ అనమాట. అంటే ఇక్కడ ప్రైస్ పెంచి తగ్గించడము, లేకపోతే మీరు ఇన్ని వేలు కొంటే ఇది ఫ్రీ అన్నమో, లేకపోతే సంథింగ్ సిల్వర్ అనో గోల్డ్ అనో చీరకు చీరనో అలా ఉండదండి. ప్రైస్ పెట్టడమే బెస్ట్ ప్రైస్ పెడతాం. ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది, కలెక్షన్ బాగుంటుంది, అంతకు మించి ప్రైస్ బాగుంటుంది అనమాట. సఖీలో 2 రేట్లు 2 మాటలు ఉండవు. మాటలు ఎక్కువైపోయినాయి, చీరలోకి వెళ్ళిపోదాం. 1645లో ప్యూర్ రా మ్యాంగోకి రిప్లికాస్ అని వస్తుంది అనమాట. అంటే హ్యాండ్లూమ్ దూపేనాలు రన్నింగ్ ఉన్నాయి, కలెక్షన్స్ నెంబర్ ఆఫ్ వచ్చినాయి. అసలు ఏ నగర్లో రా మ్యాంగోలు ఇన్ని ఉన్నాయని వీడియో లాస్ట్లో చూస్తారు. స్కిప్ చేయకుండా కలెక్షన్ చూడండి. ఇంతకీ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 1645. తెలుసు కదా సఖీ నుంచి వీడియో అంటే all over India free shipping. ఇంకోటి ఏంటో తెలుసా మేడం, మేము ఒక 1 సెట్ చూపిస్తుంటే మొన్న లైవ్లో మనం శారీస్ ఫ్రీ గిఫ్ట్ మీ కథల సంపుటి అంట శాంతి గారికి ఇవ్వలేకపోయాము అంటే లైవ్లో స్క్రోల్ చేస్తున్నప్పుడు ఎవరైతే వచ్చారో జనరల్గా వాళ్ళకే ఇచ్చాం. మనకి రెగ్యులర్గా కామెంట్ చేస్తానో లేకపోతే రెగ్యులర్గా సపోర్టర్స్ అనో అలా ఇవ్వకుండా జెన్యున్గా తీసామండి. చూస్తే చాలామంది ఉన్నారు. అరికే లక్ష్మి గారు కానీ, పద్మావతి ఎరుకుల గారు కానీ, రమాదేవి గారు కానీ, విజయవాడ పద్మావతి గారు కానీ, ఇలా నెంబర్ ఆఫ్ కస్టమర్స్ ఉంటారన్నమాట. వీళ్ళందరూ నాగశ్రీ డైరీస్కి రెగ్యులర్ ఫాలోవర్స్.
ఇప్పుడు వాళ్ళందరికీ నేను వీడియోలో ఏంటంటే మాట చెప్పాను అంటే నేను ఒక్కనే కదా కలెక్షన్ చూపించేది. మేడం గారు చాలా షోరూమ్స్కి వెళ్తారు, చాలా కలెక్షన్ ఉంటుంది. బట్ సఖీకి నాగశ్రీ డైరీస్కి ఉన్న బంధం ఏంటంటే ఫస్ట్ కలెక్షన్ వచ్చిందంటే రియల్గా మాకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి. మా ఛానల్లో కంటే కూడా ముందు మేడం దాంట్లో ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే ఫస్ట్ మేడం నాకు కొత్త కలెక్షన్ ఇస్తేనే అంటారు. సరే మేడం మీరు అడిగారు, మేము ఇవ్వకుండా ఉంటూ ఉండదు కదా. ఇవన్నీ కూడా 1645లో కలర్కి 3 to 4 ఉన్నాయండి. వీడియో రిలీజ్ అవ్వగానే బుక్ చేసుకుంటే కలెక్షను చాయిస్ రెండు దొరుకుతుంది. తర్వాత అనుకోండి ఏది ఉంటే ఇంకా అది బుక్ చేసుకోవాలి, వేరేగా అనుకోవద్దు. ఎందుకంటే వీడియో రిలీజ్ అయిన 1 to 2 అవర్స్కే ఇన్ని శారీస్ సేల్ అయిపోతున్నాయి అంటారు. రియల్గా అకేషన్ బట్టి గిఫ్టింగ్ పర్పస్ కూడా తీసుకుంటున్నానండి. అందులో హాట్ కలర్స్ వచ్చినాయి, అసలు ఏ కలర్ కూడా తీయడానికి లేదనమాట. ఒక దగ్గర దగ్గర ఒక 15 to 20 colours చూపిస్తే మనం ఈ కలర్ సెలెక్ట్ చేస్తాం. వీడియో అంతా కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. కొత్త కలెక్షన్ మాత్రం చూపిస్తున్నాం. స్టోర్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి, కొత్త స్టోర్లో కొత్త కలెక్షన్ ఉంటాయి. బట్ ఏంటంటే ఇవి ఈ రోజు వచ్చిన కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా 1645లో కదండి. ఇవి బెనారస్ జార్జెట్లోనే మనకి షిఫాన్ జార్జెట్ వస్తాయి. అసలు కవర్లు కూడా ఓపెన్ చేయలేదండి, కొత్త శారీస్ అనమాట. ఇలా షిఫాన్కి కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చి 3245లో ఇది మనకి బెంగళూరు షిఫాన్ వస్తుందండి. అంటే బెనారస్ జార్జెట్ టైప్లో ఇలా వస్తుంది. వీటికి పిన్ యూజ్ చేసుకోకుండా ఉంటేనే బెస్ట్ అండి. పిన్ యూజ్ చేస్తే కనుక లైట్గా హోల్ పడే ఛాన్స్ ఉంటుంది. చెప్పిద్దాం. ఇలా కలర్స్ కాంబినేషన్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలరే, ఏ కాంబినేషన్కి ఆ కాంబినేషన్ హైలైట్ అనమాట. ఒక్కదానికి మించి ఒకటి ఉంటుందండి. ఈరోజు అంతా కూడా మనకి 1645 దగ్గర నుంచి అప్ టు ఎంతవరకు చూస్తాం అనేది నాకు తెలియదండి. ఎందుకంటే కొత్త కలెక్షన్ ఏ వస్తే చూపించమన్నారు. బాక్స్లో ఓపెన్ చేస్తున్నాము, ఏ శారీస్ రెడీగా ఉంటే ఆ శారీస్ చూపిస్తాము. ఇవన్నీ కూడా 1645లో కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, కలర్స్ ఎలా ఉన్నాయి, లేదు మీరు ఇంకేమైనా కలర్స్ కోరుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే ఏంటంటే మాకు ఒక ఐడియా వస్తుంది. నేను ప్రతి కామెంట్ చదువుతానండి కంపల్సరీగా, ఎందుకంటే మీరు ఏం కామెంట్ చేస్తున్నారో కూడా మనకు ఐడియా రావాలి కదా. సఖీలో క్వాలిటీ క్వాంటిటీ రెండు ఇస్తాం కాబట్టి వీడియో చూసి మీరు ఎక్కడి నుంచి వచ్చినా కూడా మనం చాయిస్ ఇవ్వగలుగుతాం, సర్వీస్ ఇవ్వగలుగుతాం. మేడం అంటూ ఉంటారు, సురేష్ నువ్వు పర్చేస్కి వెళ్తూ ఉంటావు కదా, చీరలు చూపించవచ్చు కదా అని చెప్పని.
ఇప్పుడు ఈ చీర మీరు కొన్నారనుకోండి, మీ చీర అయిద్ది. అలానే నేను పర్చేజ్ చేసిన స్టాకు స్టోర్కి వస్తే అది నా చీర అయిద్ది. మన చీరలు చూపించాలి కానీ ఎక్కడో ఎవరో చీరలు చూపిస్తే ఆ చీరలు మీకు నచ్చి ఆ చీరలు మనం వీడియోలో వచ్చిన తర్వాత లేకుండా అలా ఎందుకు? స్టోర్లో కలెక్షన్ చూపిస్తా. ఇప్పుడు మాకే దగ్గర దగ్గర 5-6 స్టోర్స్ ఉన్నాయండి. స్టోర్లో కలెక్షన్ చూపించడానికే మాకు టైం సరిపోవట్లే. అంటే మా చీరలు మీరు కొనుక్కోవడానికి, ఇక వేరే వాళ్ళ చీరలు మనం ఎందుకు చూపించాలి? ఏమంటారు? స్టోర్లో చీరలు చూపిద్దామంటారా, అంటే వేరే వాళ్ళ చీరలు చూపిద్దామంటారా? ఇవన్నీ కూడా 3945లో ఉంది కలెక్షన్స్. దసరా ధూమ్ధామ్ సేల్ అని చెప్పొచ్చు అనమాట. స్టాకు ర్యాక్లో కూడా వెళ్ళట్లేదండి అసలు. జనరల్గా స్టాక్ ర్యాక్లో పెడితే రెండో రోజుకి కొంచెం డస్ట్లా వస్తుందన్నమాట, దుమ్ము దులుపుకోవాలి. అసలు ఆ ఛాన్స్ కూడా ఉన్నట్లు మనకి. స్టాక్ వచ్చింది వచ్చినట్టు ఇవాళ వస్తే రేపు సేల్ అయిపోద్ది. ఇవన్నీ కూడా మనకి 3995లో ప్రీమియం క్వాలిటీ అండి. ప్రీమియం కూడా బార్డర్ కూడా చూసామంటే మనకి ఇలా డిజిటల్ బార్డర్ వస్తుంది, లైన్స్ వస్తుంది. ఫెస్టివల్ కలెక్షన్ అండి. ఫెస్టివల్ మోడ్కి శారీ కట్టుకున్న తర్వాత కూడా క్వాలిటీ క్వాంటిటీ రెండు ఇలానే ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇలా చూసామంటే మనకి ఇది అసలు సఖీలో హిట్ ఐటము. ఇప్పుడు జస్ట్ ఒక 3 కలర్సే చూపిస్తున్నా. ఇందులో తెలుసు కదా మీకు దగ్గర దగ్గర 15 to 20 colours ఉంటాయి. మనం 2 టైమ్స్ వీడియో చేసాము. ఇవి ఈ ట్రిప్లో వచ్చిన కలర్స్ ఇవి. కలర్స్ చాలా ఉన్నాయి, అంటే చూపించిన ఐటమ్ కదా అని చెప్పని 2-3 కలర్స్ చూపిస్తున్నా. మీకు ఇందులో కలర్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ చాయిస్ ఉంటుంది. మీకు వాట్సాప్ సెండ్ చేయడం జరుగుతుంది. ఆరెంజిష్ రెడ్ అండి. అసలు ఆరెంజిష్ రెడ్లో కూడా అంటే ఇది రెడ్ కాదు ఆరెంజ్ కాదు, మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూసామంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది శారీకి, మంచి గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి, same pure raw mango colour matching అని చెప్పొచ్చు అనమాట. మాట్లాడి పర్లా పర్లా మనం మాట్లాడచ్చు. పర్పుల్ గ్రీన్ కాంబినేషను, బ్లౌజ్ ఇలా గ్రీన్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి 3495లో. నెక్స్ట్ చూసామంటే మష్రూమ్ వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి మంచి రిచ్ పళ్ళు వస్తుంది. బుట్ట అంతా ఇలా. ఎలా ఉంది మేడం సారీ? కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అందులో చక్కగా పిచ్చివాయి కాన్సెప్ట్లో లాగా మనకి గోమాత డిజైన్ వచ్చింది కదా. ఇవి వచ్చేసరికి మనకి మష్రూలో 5695. ఇవన్నీ కూడా కలర్స్ అండి. కలర్స్ ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట.
చక్కగా మంచి క్వాలిటీ ఇస్తుంటే డిస్కౌంట్ అనేది none of matter madam. Quality price best price ఇస్తే ఆఫర్లు, కాంబో ఆఫర్లు, కోలా ఆఫర్లు మనకు అక్కర్లేదండి. మంచి ప్రైస్. ఇప్పుడు మార్కెట్లో ఆఫర్లు పెట్టిన తర్వాత కూడా Sakhi price discount price compare చేసుకుంటున్నారు. ఎందుకంటే ఒక దగ్గర 20 ఉంటుంది, ఒక దగ్గర 30 ఉంటుంది, ఒక దగ్గర 60 ఉంటుంది. బట్ ఎంత ఇచ్చిన తర్వాత కూడా, చీరకు చీర ఫ్రీ ఇచ్చిన తర్వాత కూడా మన ప్రైస్ మటుకి దాటి ఉండదు. ఫస్ట్ చూసారు కదా 1645, తర్వాత మస్ట్ ఖాదీ పట్ ఆర్ జూట్ పట్టు మేడం గారు అడిగారని చెప్పని మనం ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ ఇచ్చామండి. ఇవన్నీ కూడా 9695 9995లోనే రెండే రేట్లు అండి. ఓపెనింగ్ దగ్గర నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక 250 to 300 saris stock వస్తున్నాయి. వచ్చిన ఒక మ్యాక్సిమం 3 to 4 డేస్లో మెయిన్ కలర్స్ అయిపోతాయండి. అంటే మనం స్టాక్ వచ్చినప్పుడు కూడా ఏదో 10-15 పీసెస్ తెప్పించడం కాదు, 200 తక్కువ కాకుండా తెప్పిస్తాం అనమాట. స్టాక్ వచ్చినాయి అంటే అయిపోతుంటాయి. ఒక్క ఈ బ్రాంచ్లోనే 250 శారీస్ సేల్ చేసాం. టోటల్ అన్ని స్టోర్స్లో కౌంట్ చేసుకోండి. మన సేలు మన కలెక్షన్ అనేది మన సిస్టంలో మాత్రమే ఉంటుంది, మనం ఎంత సేల్ చేసాం అనేది. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి. 9995 మేడం గారి ఫేవరెట్ మెటీరియల్ వస్తూనే ఉంటాయి కలెక్షన్స్ ఇవి. ఈ బ్లాక్కి ఎంత రేర్ మ్యాచింగ్ అంటే మీరు ఇప్పటి వరకు రెడ్ చూసుంటారు, మెరూన్ చూసుంటారు, but first time black with ఆనంద బ్లూ కాంబినేషన్ అనమాట. ఎలా ఉంది కాంబినేషను? ఇలాంటి కొత్త మ్యాచింగ్స్, కొత్త కలర్స్ కావాలనుకుంటే Sakhi the house of కంచివీస్లోనే available ఉంటాయండి. అసలు రామాంగోలు ఇప్పుడే స్టాక్ వచ్చినాయి, వీడియో కోసం మనం పెట్టాము. కస్టమర్స్ రామాంగోలు ఏంటంటే స్టోర్లో 1-2 మాత్రం ఉంటుంటాయి, బట్ మన స్టోర్లో చూసామంటే ఒక 150-200 saris by hand stock అనమాట. లైవ్లో చూపిస్తామండి, స్టోర్కి వస్తే ఉంటాయి. జనరల్గా ఏంటంటే ఒక 15-20 శారీస్ ఉంటాయి, మీరు ఎక్కడి నుంచో వస్తారు, మీరు అనుకున్న కాంబినేషన్ ఉండదు, టైం వేస్ట్ అవుద్ది. అలా కాకుండా స్టోర్లో ఎప్పుడు కూడా లైవ్ స్టాక్ మెయింటైన్ చేస్తామండి. ఇవన్నీ కూడా మనకి అందులో కలర్స్, ప్రతి కలర్ ఉందండి. మీకు ఈ కలర్ ఉంది ఈ కలర్ లేదని లేదు. స్నఫ్ దగ్గర నుంచి, ఆనంద బ్లూ దగ్గర నుంచి, పీచ్ దగ్గర నుంచి ఏ కలర్ కాంబినేషన్ అయినా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ మ్యాచింగ్స్ అనమాట. కొత్త స్టాక్ చాలా వచ్చినాయి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అలానే మనం వాట్సాప్లో కూడా యూఎస్ కస్టమర్కి సపరేట్గా స్లాట్ బుకింగ్ కూడా ఉంటుంది కదండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గిఫ్టింగ్ పర్పస్కి సూపర్ శారీస్ వచ్చినాయండి. అంటే ఒక ఆర్డర్లో రావట్లేదు, మనం ఏ బాక్స్ ఓపెన్ చేస్తే ఆ బాక్స్ చూపిస్తున్నాం అనమాట. అందుకని మీకు ఫస్ట్ 2000లో చూపించాము, తర్వాత 10,000 దాకా వెళ్ళి ఇప్పుడు మళ్ళీ 2000లో అసలు గిఫ్టింగ్ పర్పస్ సూపర్గా ఉంటాయండి. అసలు ఏజ్ లిమిట్ లేదు. ఇప్పుడు ఈ నవరాత్రుల్లో ఏదో ఒక రోజు చాలా చక్కగా కట్టేసుకోవచ్చు. 2000 రూపీస్లో 1995కి అసలు కలర్ మ్యాచింగ్ చూడండి, అసలు ఎంత బాగున్నాయి అంటే సఖీ నుంచి వస్తుందండి. క్వాలిటీ గురించి చూడక్కల్లా. మనం సర్వీస్ చేయడానికి స్టాఫ్ని పెట్టుకుంటే జనరల్గా కొన్ని కొన్ని బ్రాండ్స్ నెగిటివ్ కామెంట్స్ని డిలీట్ చేయడానికి స్టాఫ్ని పెట్టుకుంటున్నారంట. మంచి స్టాక్ ఇస్తే నెగిటివ్ కామెంట్స్ ఎందుకు వస్తాయండి? రెగ్యులర్గా సఖీ ప్రమోషన్ చేస్తామండి. మనం ప్రమోషన్ చేసినా కూడా క్వాలిటీ ఇస్తాము, కలెక్షన్ ఇస్తాము కాబట్టి ఎక్కడా కూడా నెగిటివ్ అనేది రానివ్వం. ఎందుకంటే ఎక్కడో ఏదో చూపించి అది స్టోర్లో లేకుండా మీ టైం వేస్ట్ చేసే టైప్ కాదండి. స్టోర్లో ఏ కలెక్షన్ ఉందో ఆ కలెక్షన్ మాత్రమే చూపిస్తాం. ఇవన్నీ కూడా మనకి 2000 రూపీస్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ వచ్చినాయి. ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అనమాట. ఇలా చూసామంటే ప్రతి దాంట్లో కూడా క్వాలిటీ క్వాంటిటీ రెండు ఇస్తాం. దాంతోపాటు హ్యాండ్లూమా పవర్లూమా సెమీనా ప్యూరా ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తామండి. ఇక్కడ స్టాఫ్ అంతా కూడా చూడండి, నీట్గా పప్పి చెక్స్ కాన్సెప్ట్లో స్మాల్ బార్డర్ వచ్చి చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. వీడియోలో కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాం. స్టోర్కి వస్తే వందల్లో చూసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ కూడా కలెక్షన్స్ రామంగోస్ వచ్చినాయండి, చూపించమన్నారు. అసలు ఎన్ని కలర్ మ్యాచింగ్స్ పెట్టామంటే ఇది దసరా ఫెస్టివలా లేకపోతే హ్యాండ్లూమ్ దూపియానా ఫెస్టివలా అని చెప్పొచ్చు. అసలు కలర్స్ మ్యాచింగ్ చూడండి. మీకు ఈ కలర్ ఉంది ఈ కలర్ లేదని కాదు, నేను ఛాలెంజ్గా చెప్తానండి, సఖీలో మాత్రమే దొరికే కలెక్షన్స్ అని చెప్పొచ్చు. అంటే అందరి దగ్గర దొరుకుతాయి, బట్ ఇంత కలర్ కాంబినేషను, ఇంత అంటే 10+లో కూడా ఇన్నిన్ని డిజైన్స్, ఇన్నిన్ని కలర్స్, 1 2 ఉంటాయి లేదా 5 6 ఉంటాయి. కానీ మన దగ్గర చూసామంటే ఒక బ్రాంచ్లో ఇవన్నీ కూడా ఏఎస్ బ్రాంచ్లో జస్ట్ 25%. ఇంక ఇందులో స్టోర్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. అన్ని వీడియోలో చూపించలేం కదండి. కలర్ కాంబినేషన్ చూడండి, మంచి గ్రీన్, పింక్, రెడ్, పర్పుల్. అసలు ఈ కలర్ ఉండి ఈ కలర్ లేదని లేదండి. వీడియో మీకు రామ్యాంగో కొనే ఉద్దేశం ఉంది, లేదు హ్యాండ్లూమ్ దూపైనా తీసుకునే ఉద్దేశం ఉంది అనుకుంటే జస్ట్ ఒకసారి కలెక్షన్ చూసుకోండి, మన దగ్గర ప్రైస్ చెక్ చేసుకోండి. చెప్తుంటారు కదా ఇప్పుడు ఆఫర్స్ ఆఫర్స్ కాంబో ఆఫర్స్ అని చెప్పని, చీరకు చీర ఫ్రీ అని చెక్ చేసుకోండి, కలర్ చెక్ చేసుకోండి, కలెక్షన్ చెక్ చేసుకోండి. ఈ ప్రైజు, ఇంత కలెక్షను, ఇన్ని డిజైన్స్ మన సర్వీస్ అండి. స్టోర్కి వచ్చిన తర్వాత మీకు స్క్రోల్ తప్పితే ఏ స్టాఫ్ కూడా చూపించకపోవడం అంటూ ఉండదండి. నెంబర్ 1 సర్వీస్ ఉంటుంది, నెంబర్ 1 కలెక్షన్ ఇస్తాం. కస్టమర్కి కావాల్సింది ఏముందండి, మంచి ప్రైజు, మంచి సర్వీసు, వచ్చిన తర్వాత రిసీవింగ్. మా దగ్గర అలాంటి హాస్పిటాలిటీ ఉంది కాబట్టే మేడం గారైనా మనతో 2 years journey ఉన్నారు. మీరందరూ కూడా మనకి ఇంత జర్నీ ఉండబట్టే మనం సఖీ జైత్రయాత్రలో భాగంగా ఇప్పుడు మనం 7 స్టోర్ ఓపెన్ చేయడం జరిగిందండి. అతి త్వరలో విజయవాడలో కూడా స్టోర్ ఓపెన్ చేయబోతున్నాము. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ దుపియానాలో అప్డేట్ కలెక్షను. స్టోర్లో ఉన్నాయి, స్టోర్లోనే ఉన్నాయి, స్టోర్లో ఉన్నాయి, ఇంకా ఓపెన్ కూడా చేయాల. ఒకసారి అవి కూడా చూద్దాం. ఇవన్నీ కొత్త కలెక్షన్, అంటే ఈ వీక్ అనమాట.
వీక్ వీక్ వస్తుంటే వీక్ వీక్ సేల్ అయిపోతుంటాయి అండి. కలెక్షన్స్ అనేది ర్యాకుల్లో ఉండము, డస్ట్ పడడం కాదు, దసరా ధూమ్ధామ్ సేల్లో భాగం అనమాట. ఇవన్నీ కూడా సేల్ అంటే ఫెస్టివల్ సేల్ అనమాట, డిస్కౌంట్ సేల్ కాదు. ఆఫర్లు అంతకన్నా ఇవ్వం, ఫ్రీలు అంతకన్నా ఇవ్వండి. మీ డబ్బులు మీకు ఇవ్వడం ఇవ్వాలంటే జనరల్గా ఆలోచించండి. కాస్ట్ టు కాస్ట్ సేల్ అన్నప్పుడు ఇంకో చీర ఫ్రీ ఎలా వస్తుంది, ఇంకో గిఫ్ట్ ఎలా వస్తుంది అంటే ప్రైస్ పెంచితే గిఫ్ట్లు రావాలి. చీరలు అందరికీ పెంచుతారు, గిఫ్ట్ ఒకరికి వచ్చింది. ఒకరికి వచ్చే గిఫ్ట్ కావాలా, అందరికీ తక్కువ రేట్లో కావాలో ఆలోచించుకోండి. అంతకన్నా ఇంక మనం ఏం చెప్పలేం. కలెక్షన్ ఇస్తాం, కలర్స్ ఇస్తాం, మీకు నచ్చితే ఎండ్ ఆఫ్ the day ఏంటి, మీకు నచ్చాలి. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దామండి. సాఫ్ట్ టిష్యూ అండి. జనరల్గా టిష్యూ అంటే ఒక ఒపీనియన్ ఉంటుంది, ఏముంటుంది, స్టిఫ్గా ఉంటుంది, ఏదో అట్లా ఉంటుందని. అలా కాదండి, ఇది ఎంత ఫ్లోయింగ్ ఉందంటే మనకి మార్బుల్ జార్జెట్ ఎలా ఉంటుంది ఆ టైప్లో ఉంటుంది. సాఫ్ట్ టిష్యూ అనమాట. సాఫ్ట్ బార్డర్ కూడా చూసామంటే చక్కగా స్కేలప్, మిడిల్ చూసామంటే గోల్డ్ కలర్ మనకి అప్లిక్ వర్క్ వస్తుంది. మిడిల్ అంతా కూడా చక్కగా మంచి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వస్తుంది అనమాట. సారీ చాలా అంటే చాలా అఫిషియల్గా ఉందండి. Sakhi best price, best quality and collection అని చెప్పొచ్చు కదా. 4295 మన ప్రైస్. సఖీ ట్రెండ్ ఫాలో అవుదండి, ట్రెండ్ సెట్ చేసిద్ది. మన డైలాగులు కూడా కాపీ అయిపోతున్నాయి. చూడండి ఎంత నీట్గా ఉందో కాంబినేషను. అసలు గోల్డ్ కలరు అంటే ఫెస్ట్ టైంలో మంచి వైబ్ రావాలంటే ఇలాంటి కలర్స్. ఎల్లో అలవాటు చేసి చేసి నాకు కూడా ఎల్లో అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు బయటికి వెళ్తే ఎల్లో షర్ట్లే కొన్నాను 3695లో. మేడం గారు ఎల్లో బాగుంటుంది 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 అని చెప్పని నన్ను కూడా ఎల్లో మైండ్ చేసేస్తున్నారు. 4295లో అనమాట. జనరల్గా 6 months కలిసి తిరుగుతుంటే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతూ ఉంటుంటారు కదా. మేడం గారు 2 years నుంచి కదా ఎల్లో అంటించేశారు నాకు. ఇవన్నీ కూడా 4295లో కలర్ మ్యాచింగ్స్ సూపర్ ఉన్నాయండి కలెక్షన్స్ అయితే. కొత్త స్టోరు, కొత్త మెటీరియల్, కొత్త డిజైన్స్, ఇంకేం కావాలండి. That budget ఫ్రెండ్లీలో చక్కగా మనకి అన్నీ కూడా 4295లో అప్లిక్ వర్క్ వచ్చి, అంటే మనం కట్టించారు మన దగ్గర ఉంటుంది, ఎవరో కట్టిన తర్వాత మనం కట్టడం కాదండి. లేట్ చేయకుండా కడితే ఈ ప్యాటర్న్ మీతోనే స్టార్ట్. కొన్నే వచ్చినాయి, అలానే సెట్కి 10, 15 రాలేదు.
చూడండి, ప్లెయిన్కి మనకి గోల్డ్ అప్లిక్ ప్యాచ్లో 3695లో కలర్ చార్ట్ కూడా చూసామండి. ఇందులో సఖీ క్వాలిటీ క్వాంటిటీ రెండు ఇస్తాం కదండి. మంచి అప్డేట్ మ్యాచింగ్స్. అసలు బోర్డర్ కూడా చాలా బాగుందండి. 3695కి చిన్నవాళ్ళైనా కట్టొచ్చు, 30-40 ఇయర్స్ అయినా కట్టొచ్చు, ఎవరైనా కట్టొచ్చు. చీరకి వాళ్ళ ఏజ్ లిమిట్ అనేది లేదండి. వేసే బ్లౌజ్ని బట్టి వేరియేషన్ అంతే. చక్కగా నీట్గా ఉంది శారీ. మనకి మార్బుల్ జార్జెట్ లాగా మనకి మార్బుల్ టిష్యూ అని చెప్పొచ్చు అనమాట. అంత సాఫ్ట్ ఉంది, నీట్గా ఉంది. నెక్స్ట్ చూసామంటే ఇది షిబోరి కాన్సెప్ట్లో వస్తుంది, ఇంకా తక్కువలో వచ్చింది 3445లో. శారీకి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా హైలైట్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ ఇలా చాలా బాగుంది బ్లౌజ్ కూడా. 3445, కొత్త వెరైటీ, చాలా బాగుంది. ఇలా నీట్గా ఉంది. చూడండి 3395లో సాఫ్ట్ టిష్యూలో దగ్గర దగ్గర ఒక 5 to 6 designs వచ్చాయండి. డిజైన్స్ అన్నీ చూపిస్తాను, టైం రేడియేషన్ తక్కువ ఉంటుంది కాబట్టి కలెక్షన్ కొన్ని మాత్రమే చూపించగలుగుతాం. 3295లో ఇచ్చోండి 3095 రూపీస్. బ్లౌజ్ చూసామంటే మంచి ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది. శారీ చాలా బాగుంది, శారీకి మించి బ్లౌజ్ ఉంది. మల్టీపర్పస్ మీ బ్లౌజ్ కూడా మంచి ఫ్లోరల్ బ్లౌజ్ వచ్చింది. ఫ్లోరల్ వర్క్ కాన్సెప్ట్కి మంచి ఫ్లోరల్ బ్లౌజ్లో జార్జెట్లో. వీడియో లైవ్ జరుగుతూనే ఉందండి. కలెక్షన్ ఆల్రెడీ మేడం తీసుకుంటున్నారు, ఏది తీసుకోవాలో కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట. అందుకే ఏది తీసుకుంటున్నారండి? ఎన్ని, ఒకటా రెండా? డైబుల్ అయింది పక్కా. చూడండి, ఇవన్నీ కూడా 3245లో. ఇది 3695. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ వచ్చినాయండి. ఏం చూపించాలో ఏ చూపించాలో కూడా నాకే అర్థం కావట్లేదు, అంత కొత్త డిజైన్స్ వచ్చినాయి, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చినాయి. ఈ శారీ చూడండి, శారీ కంటే బ్లౌజ్ కూడా మంచి డిజైన్ బ్లౌజ్ వచ్చింది. చక్కగా మనకి బార్డర్లో చూసామంటే స్కాలప్ బార్డర్ వచ్చి ఎంబ్రాయిడరీ వచ్చింది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్, జస్ట్ 3795. Quality highlight అండి.
కలర్స్ కూడా చూసామంటే మనకి ఒక 6 to 7 colours వచ్చినాయి. వీడియోలో ఏ కలర్కి ఆ కలరే హైలైట్. వీడియో ఎలా ఉంది, మేడంతో ఉన్నప్పుడు వీడియో ఎలా ఉంది, మేడం లేనప్పుడు వీడియో ఎలా ఉంది, నేను చెప్పే విధానంలో ఏదన్నా తేడా ఉందంటే కింద కామెంట్ చేయండి. మీకు ఎలా కావాలి, ఏ కాంబినేషన్స్ కావాలో కూడా చెప్తే దాన్ని బట్టి మనం చూపిద్దాం. ఇది చూడండి, ఇవి క్రియేటివ్ కలెక్షన్ అనమాట. అంటే టిష్యూ బేస్లో ఇవన్నీ కూడా హ్యాండ్ పిక్డ్ అండి. రియల్గా స్టోర్స్లో దొరికే కలెక్షన్ కాదు ఇవన్నీ కూడా. బోటిక్స్, డిజైనర్ కాన్సెప్ట్లో ఉండే స్టైల్లో ఇలా వస్తుంది. టిష్యూలో మనకి హ్యాండ్ పెయింట్కి అవుట్లైన్ ఆరీ వర్క్ స్టైల్లో వస్తాయి అనమాట. కలర్స్ కూడా చూడండి, అసలు ఏ కలర్కి ఆ కలరే హైలైట్, ఏ ప్యాటర్న్కి ఆ ప్యాటర్నే, ఒక్కదాని మించి ఒకటి ఉందండి. ఇవి కొన్ని మాత్రం అండి, ఇవే కాదు 695 దగ్గర నుంచి దగ్గర దగ్గర ఒక 2-2.5 lakh వరకు ఫెస్టివల్ కలెక్షన్తో పాటు బ్రైడల్ కలెక్షన్ కూడా నెంబర్ ఆఫ్ వచ్చినాయి. అన్నీ వీడియోలో చూపించలేము కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. వీటితో పాటు Sakhi the house of Kanchi Weaves YouTube ఛానల్లో కూడా ఉందండి, ఇన్స్టా కూడా ఉంది. కలెక్షన్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాము, మీరు అందరూ కూడా ఫాలో అవ్వచ్చు. కలెక్షన్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ అండి. Thank you.